యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాము. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతులు ఇదే, ఏమనగా,
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి తండ్రి కుడి పార్శ్వమును కూర్చోవడానికి వెళ్ళి అక్కడ విజ్ఞాపన చేస్తూ మన కొరకు త్వరగా తిరిగి వస్తానని వాగ్దానం చేసినటువంటి యేసు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమాన్ని మీరు చూడబోతున్నందుకు, వినబోతున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత వారంలో, అనగా ఇంచుమించు ఒక నాలుగైదు రోజుల క్రితం, లేదా ఒక వారం రోజుల క్రితం, అనగా మార్చి నెల ఇరవై నాలుగో తేదీ ఒక ప్రముఖ అపాలజిస్ట్ దైవజనులైనటువంటి ప్రవీణ్ పగడాల గారిని దారుణంగా హత్య చేసి కొంతమంది దుండగులు, ఒరిస్సా నుంచి వచ్చినటువంటి ఏడు మందినో లేకపోతే రకరకాల ఊహాగానాలు, అవి ఎంతవరకు వాస్తవమని మనకు తెలియదు. ఒక దైవజనుడు ఈ లోకంలో ఉండకుండా, ఈ లోకంలో దైవజనుని ఉండనీయకుండా చేసినటువంటి దుష్ట శక్తులు ఏంటో మనం ఊహించుకోగలం. ఆ కుటుంబానికి అది నిజంగా ఈ విషయము ఒక, లేకపోతే ఆ వ్యక్తిని కోల్పోవడం, దైవజనుని కోల్పోవడం ఒక తీరని లోటు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అంతేకాకుండా వేరువేరు ఛానల్లోనూ వేరువేరు వ్యక్తుల దగ్గర, వేరువేరు వేదికల దగ్గర వాక్యాన్ని బోధించినట్టు వ్యక్తి. తన విశ్వాసాన్ని నిరూపించడం కోసం కొన్నిసార్లు అన్యమత గ్రంథాలను, అన్యమత అన్యమతస్తుల్ని విమర్శించడం, అన్యమత గ్రంథాలు వాటి విధానాల్ని తప్పుపట్టుండొచ్చు, అందులో తప్పేమో అనిపించలేదు నాకు.
కారణం ఏంటంటే, నేను ఆయా సందర్భాల్లో దైవజనుడిగా కొన్ని విమర్శలు చేసే చేయాలి. సత్యం తెలియజేస్తున్నప్పుడు అసత్యం ఏంటి, అసత్యం ఎంతవరకు ఉంది అనే దాన్ని తెలియజేయడంలో తప్పేం లేదు. కానీ వారు ఒక అద్భుతమైన జీవితం చేసి వారు ఇటువంటి పరిస్థితుల గుండా వెళ్ళి మరణానికి ముందు వారు రకరకాలుగా చిత్రహింస పెట్టి వారిని ఎంతో ఇబ్బంది పెట్టారు. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబానికి మన Gideon Mission Church లేదా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్, లేదు అంటే SHANTHI TV తరపున వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. వారి కొరకు ప్రార్థన చేద్దాం. కొన్ని సంవత్సరాల క్రితం, తొంభై తొమ్మిదవ సంవత్సరం అనగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే దైవజనుడి గ్రాహం స్టెయిన్స్ గారిని మనం కోల్పోయాం. ఆయనని, ఆయన ఇద్దరు కుమారుల్ని. ఆ ఇద్దరు కుమారులే ఉండింటేనా ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో వారు ఎదిగి పెద్దవాళ్ళై పెద్ద దైవజనులుగా మారిండేవాడు. మనం కోల్పోయాం, ముగ్గురిని కోల్పోయాం, మరలా ఒక వ్యక్తిని మనం కోల్పోయాం. కనుక నేను ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తిని కాదు. వీటి గురించి నాకు అవగాహన లేదు, వీటి గురించి మాట్లాడేంత పరిజ్ఞానం లేదు. కాకపోతే చూస్తున్న విషయాల నుంచి కొన్ని విషయాలు అర్థం చేసుకునేది అలా కాదు ఇలా కాదని చెప్ప చెప్పగలను మాత్రమే. మన క్రైస్తవ వక్తలు కూడా కొంతమంది మితిమీరి వ్యాఖ్యలు చేయడం ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎవరో ఎక్కడి నుంచో కేంద్రం నుంచి ఎవరో ఒక ఆయన, ఈ ఎంపీ ఒక ఆయన అని రకరకాల వ్యక్తుల పేర్లు చెప్పి వాళ్ళే దీనికి కారణమని, ఎటువంటిది ఎటువంటి ఆరోపణ అయినా రుజువులు లేకుండా మనం చెప్పడానికి వీల్లేదు. కనుక ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వలన మన సమస్యకు పరిష్కారం జరగదు. మన సమస్య అంటే ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం జరగడం. న్యాయం జరగడం అంటే ఇంకేంటి? దోషులను శిక్షించడం శిక్షించంత మాత్రాన న్యాయం జరిగిందని అనుకోవడానికి వీల్లేదు. ఎవరెన్ని చేసినా ఎలా చేసినా ఆ కుటుంబానికి అది న్యాయం జరగనట్టే, అది అన్యాయమే. అది అంటే మానవతా దృక్పథంలో నేను మాట్లాడుతున్నమాట. కాబట్టి ఏదేమైనప్పటికీ మనం ప్రార్థిద్దాం, ప్రభు కార్యాలు చేయాలి, సత్యవాక్యాన్ని ప్రజలు ఎరగాలి, కొంతమంది కళ్ళు తెరవబడాలి, తద్వారా క్రీస్తు సత్యాన్ని గ్రహించి క్రీస్తును గ్రహించి వారు ముందుకు సాగాలి. భారతదేశంలో గొప్ప కార్యాలు జరగాలి. క్రైస్తవత్వం భారతదేశానికి ఎంతో చేసింది, ఇక కూడా చేస్తుంది. కాబట్టి క్రైస్తవత్వం ఇప్పటికీ చేస్తూనే ఉంది. క్రైస్తవత్వం అనేది ఒక అన్యాయం చేసేటువంటి, లేకపోతే అక్రమాలు చేసేటువంటి, దాడులు చేసేటువంటి మతమో లేకపోతే మతపరమైన విధానమో మార్గము కానే కాదు అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ, ఇంత జరిగినప్పటికీ కూడా తీరని నష్టం క్రైస్తవ సమాజానికి జరిగినప్పటికీ కూడా క్రైస్తవులు ఎక్కడ ఇతరుల్లాగా లేకపోతే బస్సులు కాల్చడాలు, లేకపోతే రా రోడ్ రోకోలు, లేకపోతే రాస్తారోకలు, లేకపోతే ట్రైన్ నిలిపివేతలు, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద దాడులు చేయడాలు ఇవన్నీ చేయలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఆయా సందర్భాల్లో కొన్ని మత కలహాలు జరిగినప్పటికీ మన క్రైస్తవ సోదరి సోదరులు సంయమనం పాటించారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి తీవ్ర పరిస్థితుల్ని మనం అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళాలి. అధికారులు కూడా ఈ నేరస్తులైన వారితో చేతులు కలిపినప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితి. మనం అన్యాయానికి ఈ లోకంలో మన ప్రభు అన్యాయపు తీర్పు పొందాడు, మనం కూడా అన్యాయపు తీర్పును పొందుతాం, పొందుతూ ఉన్నాం. పచ్చి మానుకే అలా చేసిన ఎడల ఎండిన మానుకి ఎలా చేస్తారో, ఎండిన మాను లాంటి నువ్వు నేను, ఎండిన మాను లాంటి ప్రవీణ్ పగడాల ఆయన చీల్చి ముక్కలు చేసి ఆయన సంహరించారు. ఆయన ఒకటి మాత్రం వాస్తవం, ఆయన చంపొచ్చు, కానీ ఆయన ఆశయాలు మాత్రం కొంతమంది మనుషుల్లో ఉన్నాయి. వాళ్ళు దాని ప్రకారం ముందుకు సాగుతున్నారు. వారు ఒక మంచి పుస్తకం రాశారు కొన్ని సంవత్సరాల క్రితం. నేను అది చదవడం జరిగింది, చూడడం జరిగింది, తీసుకున్నాను. తర్వాత కాపీ ఎవరు నా దగ్గర తీసుకున్నారు. యెహోవా అల్లా ఇద్దరు ఒకరేనా అని ముస్లిం ఆ సిద్ధాంతానికి కౌంటర్గా ఇద్దరు అల్లా యెహోవా ఒకటి కాదు అని చక్కగా వివరణాత్మకంగా చెప్పిన పుస్తకం. సరే, ఏదేమైనప్పటికీ వాటన్నిటిలోకి వెళ్ళలేదు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనం చేస్తున్నాం. శోకసాగరములో మునిగి ఉన్నటువంటి సోదరి సోదరులు, కుటుంబ సభ్యులు, వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. సోదరి జెస్సికా గారి కొరకు, వారి కుమార్తెలు, వారి సోదరి, వారి తమ్ముడు గారు, ఇలా బ్లడ్ రిలేటెడ్ అయిన వారు, అంతేకాకుండా వారితో అటాచ్మెంట్ కలిగిన వారు, మీరందరినీ మీ సంధానం తెస్తున్నాం. వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి వారిని ధైర్యపరచి కుంగిపోకుండా, నిరాశ చెందకుండా నిరీక్షణతో ఈ పరిచర్యను వారు కొనసాగించగలడానికి కావలసినటువంటి గుండెల నిండా ధైర్యాన్ని నింపమని కోరుకుంటున్నాం. దేవా, మీకు వందనాలు చేయిస్తున్నాం. అలనాడు బాప్తీసమిచ్చి యోహాను, లేదు అంటే హేబేలు మొదలుకొని ఇప్పటి వరకు మా సోదరుడు ప్రవీణ్ పగడాల గారి వరకు జరుగుతున్నటువంటి రక్తపాతం మీరు చూస్తున్నారు. సత్యం కోసం జరుగుతున్నటువంటి చిత్రహింసలు, వదలు మీరు చూస్తున్నారు. కనుక ఈ సమయంలో విమర్శకులైన వాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినప్పటికీ మేము సంయమనం కోల్పోకుండా మేము జాగ్రత్తగా వ్యవహరించగలుగుతూ సాయం చేయమని అనుకుంటున్నాం. కానీ మీకు వందనం చేస్తున్నాం.
ఇది యాక్సిడెంటే అని చిత్రీకరించాలని కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నిస్తుండగా ప్రభువా మేము ప్రార్థన చేస్తున్నాం, వాస్తవం ప్రజలు తెలుసుకోవాలి, వాస్తవం బయటికి రావాలి. కాబట్టి అక్కడక్కడ శాంతియుతమైన ర్యాలీలు నిర్వహిస్తున్నట్టు మా సోదరి సోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ ర్యాలీలు ఎంతవరకు మాకు న్యాయం జరిగించాలన్న దిశగా సహకరిస్తాయో మాకైతే తెలియదు, కానీ మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు వందనాలు చేస్తున్నాం. ఎన్ని తలచినా ఏది జరిగినా మీ చిత్తమే కనుక ఇది ఎందుకు ఇలా జరిగింది అని మేము ప్రశ్నించకుండా మమ్మల్ని మేము మీ చేతిలో సమర్పించుకుంటూ యేసునామంలోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం. నిన్నటి ఎపిసోడ్లో మనం అంత్య దినాల్లో ఏం జరుగుతుంది, what would happen in the end times, అంత్య దినాల గురించినటువంటి ప్రత్యక్షత దేవుడు ప్రవక్త అయినటువంటి చిన్న ప్రవక్త అయినటువంటి యోవేలుకు అనుగ్రహించినట్టుగా చూడగలం. మిగతా వాళ్ళెవరికీ అంత్యదినాల గురించినట్టు ప్రత్యక్షత అనుగ్రహించలేదని నేను అనడం లేదు. కానీ ప్రస్తుత సందర్భాన్ని బట్టి నాలుగు విధాలైనటువంటి ఉజ్జీవాలు అంత్యదినములో జరగబోతుందని, ఐక్యతా ఉజ్జీవం అని, that's a unity, the revival of unity, ప్రజల మధ్యలో ఐక్యతా భావం కలిగే అవకాశం ఉంది. రెండోది the revival of the gifts of God, అనగా కృపావరాల పరిశుద్ధాత్మ వరాల ఉద్యమం, అనగా వరాల వినియోగం జరుగుతుంది. వరాల వినియోగం లేకుండా ఉన్నటువంటి సంఘం, వరాల వినియోగం లేకుండా ఉన్నటువంటి పరిచర్య, వినియోగించుకోవాలని ఆశ ఉన్నప్పటికీ వినియోగించుకోలేని పరిస్థితులు. అంతేకాకుండా ఇటువంటి సందర్భాల్లో వరాలు ఆపరేట్ అవుతాయి. ప్రవచన వరం, స్వస్థతా వరం కావచ్చు. యోవేలు గ్రంథంలో స్వస్థత రెండో అధ్యాయంలో స్వస్థతా వరమో, లేదా అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో స్వస్థతా వరం చెప్పబడలేదు కదా అని మీరు అనొచ్చు. ప్రవచన వరం, స్వప్నాలు, దర్శనాలు, సూపర్ న్యాచురల్ థింగ్స్. మూడోది సేవాపరమైనటువంటి ఒక ఉద్యమం, ఏదో లూక్ వామ్గా ఉన్నటువంటి, అనగా నులివెచ్చగా ఉన్నటువంటి క్రైస్తవులలో ఒక కదలిక, సేవకులలో ఒక కదలిక, ఏదో ఫార్మాలిటీగా, మొక్కుబడితనంగా, క్యాజువల్గా జరిగేటువంటి పరిచర్య కాకుండా పరిచర్యలో ఆత్మ కుమ్మరింపు ఫలితంగా, outpouring of the Holy Spirit ఫలితంగా ఏదో జరిగే అవకాశం ఉంది. నా సేవకుల మీదను, నా దాసుల మీదను, నా దాసురాండ్రుల మీదను నా ఆత్మను కుమ్మరిస్తాను.
అని చెప్పినటువంటి దేవుడు, ఆత్మవర్షాన్ని మన మీద కుమ్మరించేటువంటి దేవుడు. తర్వాత నాలుగవదిగా మనం ఆలోచించినటువంటి మాట ఒక రివైవల్ ఆఫ్ సాల్వేషన్, రక్షణ ఉద్యమం కలుగుతుంది. అంటే రక్షించబడతారు ప్రజలు, ప్రార్థిస్తున్నారు, ప్రార్థించడం వల్ల రక్షించబడుతున్నారు. రక్షణ అనేది లేకపోతే మారు మనసు, కొత్త జన్మ అనేది బేసిక్ స్టెప్. రక్షణ ఉద్యమం జరుగుతుంది అనగా ప్రభువు నామమున ప్రార్థించువారు రక్షించబడతారు. ప్రభువు నామము యొక్క శక్తిని ఎరిగిన వాడు, those who know the power of the name of the Lord. ఎందుకంటే ప్రభు నామములో ప్రార్థిస్తున్నారు అంటే ఆ బలమైన దుర్గములో నీతిమంతులైన వాళ్ళు ప్రార్థించే వాళ్ళు ప్రవేశిస్తున్నారు అని అర్థం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదవ వచనంలో అదే రాయబడింది. యెహోవా నామము బలమైన దుర్గము. The name of the Lord is a strong tower. ఈ టవర్లోకి వెళ్తాడు, ఈ బురుజులోకి వెళ్తాడు, ఈ ఆశ్రయపురంలోకి వెళ్తాడు. Then he would be safe. Safest place ఎక్కడుందంటే దేవుని దగ్గర ఉంది. ప్రవీణ్ పగడాల గారికి సేఫ్టీ లేదు, అనేక మంది దైవజనులకి సేఫ్టీ లేదు. ఇంకా కొంతమంది దైవజనులను చంపుతామని బెదిరిస్తున్నారు, థ్రెట్స్ ఉన్నాయి. పాస్టర్ అజయ్ బాబు గారికి చంపుతాం, చేస్తాం, ఇంకా పలానోళ్ళని పలానోళ్ళని, ఇటువంటి హెచ్చరికలు, ఇటువంటి వార్నింగ్స్ ఇవ్వబడుతున్నటువంటి రోజుల్లో రాజ్యాంగపరంగా ఉన్నటువంటి మన మత హక్కులను లేకపోతే మత స్వాతంత్రపు హక్కులను వినియోగించుకోలేనటువంటి పరిస్థితులు. ఇటువంటి సమయంలో రక్షణ ఉద్యమం జరుగుతుంది. The people would be saved. ఈ సూచక్రియలు చూసినప్పుడు, ఈ అంత్యదినములో జరుగుతున్న సువార్త ప్రకటన ద్వారా సూచక్రియలు జరుగుతున్నప్పుడు, దేవుడే ప్రజలను తిప్పుకుంటున్నప్పుడు సమస్య లేదు. మనము డబ్బులు ఇచ్చో, మనం భోజనం పెట్టో, మనం బిస్కెట్లు ఇచ్చో, దుప్పట్లు ఇచ్చో తిప్పుకుంటే సమస్య. కానీ దేవుడు చేసుకున్నాడండి. దేవుడు చేసుకుంటే ఈ ప్రభుత్వం ఏం చేయగలదు? దేవుడు తన ప్రజలను, ముందుగా నిర్ణయించబడిన ప్రజలను తన వైపు ఆకర్షించుకుంటే ఏ పార్టీలు ఏమి చేయగలవు? సరే, దేవుని స్తోత్రం. వీటన్నిటిలోకి మనం వెళ్ళలేదు. నిన్న అంత్యదినాల్లో జరిగేటువంటి నాలుగు విషయాలు, the revival of unity, the revival of the gifts of God, and revival of the ministry, and finally the revival of salvation. అనగా ఐక్యతా ఉద్యమం, అంతేకాకుండా వరాల ఉద్యమము, అంతేకాకుండా సేవాపరమైన ఉద్యమము, చివరిగా మనం ఆలోచించిన మాట రక్షణ ఉద్యమం జరుగుతుంది. ఉద్యమం అనే మాట అక్కడ లేదు, కానీ ఆ మాట ఉపయోగించడంలో ఉద్దేశం ఒక రీస్టోరేషన్ లేకపోతే ఒక రీకిండ్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది అనే ఉద్దేశంతో చెప్పాను నేను. యోవేలు గ్రంథంలో ఉద్యమం అనే మాట లేదు కదా, ఆ మాటను ఎందుకు ఉపయోగించాడు అని మీరు అడిగితే నేనేం సమాధానం చెప్పలేను. ఆ మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ సమయంలో రండి, మనకు సమయం లేదు కనుక ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదహారవ వచనం, Book of Acts of Apostles second chapter verse sixteen.
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే ఏమనగా,
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమన్స్ గారి తర్జుమా, టీపీటీలో వచ్చిన నేను చదువుతున్నాను. రెండో అధ్యాయం పదహారు వచనం, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం తర్వాత. This is the fulfilment of what was prophesied through the prophet Joel for God says. అంటే this is the fulfilment of what prophe what was prophesied through the prophet Joel. ప్రవక్త అయినటి యోవేలు ద్వారా ప్రవచించబడిన దాని యొక్క నెరవేర్పిదే. దేవుడు మాట్ ఆయనతో మాట్లాడడం ద్వారా జరిగిన నెరవేర్పిదే. అంటే ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి, లేదా చెప్పబడిన సంగతి, తెలియజేయబడిన సంగతి, అంటే ప్రవచించబడినటువంటి సంగతి. ఆ సంగతిని గురించి, ఆ మరుగైన సంగతిని గురించి, ఆ సంగతి యొక్క నెరవేర్పును గురించి ఆలోచించని వారితో పేతురు గారు మాట్లాడుతున్నారు. మనం కూడా కొన్నింటిని ఆలోచించాం, కొన్నింటిని పట్టించుకోం. దాంట్లో అంత దాగి ఉందా, దీంట్లో అంత దాగి ఉందా అని మనం అనుకునే అవకాశం ఉంది. యోవేలు ప్రవచించాడు. యోవేలుకు పేతురుకు సుమారు ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల గ్యాప్ ఉంది, అనగా డిఫరెన్స్ ఉంది వాళ్ళ మధ్యలో. ఈ టైం పీరియడ్ అంత గ్యాప్ ఉంది. అనగా ఆయన ఎనిమిది లేదా తొమ్మిదో శతాబ్దం లేదా ఎనిమిదో శతాబ్దపు ప్రవక్త అయి ఉన్నాడు. ఈయనేమో మొదటి శతాబ్దపు, క్రీస్తు శకం మొదటి శతాబ్దపు వ్యక్తి. వీళ్ళ మధ్యలో ఎనిమిది వందలు ఖచ్చితంగా మనం చెప్పలేము, ఎనిమిది eight hundred to nine hundred years gap ఉన్నప్పటికీ, అనగా యోవేలు ప్రవక్త చనిపోయాడు. యోవేలు ప్రవక్త పరిచర్య ఆగిపోయిందో కొనసాగిందో మనకు తెలియదు, దాన్ని ఎవరైనా కొనసాగించారో మనకు తెలియదు. కానీ యోవేలు చెప్పినటువంటి ప్రవచనము నెరవేరింది. దేవుని స్తోత్రం. ఎందుకు నెరవేరింది ఏంటి అనే దాని గురించి మనం ఆలోచించాలంటే ప్రవచనాన్ని గురించినట్టు ఒక నియమాన్ని, కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాలి. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో గమనించినట్లయితే, రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో ప్రవచనము అనేది ఒకని ఊహ వలన పుట్టేది కాదు. అంటే ప్రవక్త కావచ్చు, ప్రవక్త అని పేరుండొచ్చు, ఆయా సందర్భాల్లో ప్రవచించి ఉండొచ్చు. అలాగని అతడు ఊహించి ఏదో చెప్తే అది ఉపదేశంలాగా భావించవచ్చే కానీ దాన్ని ప్రవచనంలాగా భావించడానికి వీల్లేదు. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములు ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించవలెను.
మొదట గ్రహించాల్సింది, first thing you must understand. మొదట మొదట firstly you should realize, you must understand this at the outset. Interpretation of scriptural prophecy requires the Holy Spirit. అనగా లేఖనానుసారమైన ప్రవచన వ్యాఖ్యానం కోసం పరిశుద్ధాత్మ అవసరమైంది. For it does not originate from someone's imagination. ఎవరో కొంతమంది యొక్క ఊహల వలన, లేకపోతే ఆ ప్రవక్త యొక్క ఊహ వలన, ఇది నా ఊహ అండి అని చెప్పలేదు యెషయా. కానీ వీళ్ళందరూ జస్ట్ జరుగుతాయి లేదో మన నమ్మకం లేదండి, ఇవన్నీ ఊహలండి, ఈ ఊహల్లో కొన్ని జరగవచ్చు కొన్ని జరగకపోవచ్చు అని కాదు. ఏమో మేము చెప్పడం లేదు, ఆయన చెప్పిస్తున్నాడు, దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది, దీన్ని నెరవేర్పు జరుగుతుంది. దేవుని స్తోత్రం. ఒకటి మనం ఆలోచించాల్సిన మాట, ప్రవచనము అనేది యోవేలు యొక్క ఊహ కాదు. It was not the speculation of Joel the prophet. మీరేదో ఊహించారు, మీ ఊహలు కరెక్ట్ కాదు, శాస్త్రీయంగా దాన్ని నిరూపించగలం. అంటే మీరు అంటే ఆనాడు అపహాస్యం చేసినటువంటి పెంతెకోస్తు పండగ ఆచరించడానికి వచ్చిన వాళ్ళు. ఏమంటే మీరు ఏదో ఊహించేస్తున్నారు, ఏదో అనుకుంటున్నారు, అవన్నీ కాదు. వీళ్ళు చేసేదానికి వీళ్ళు చేసేదాన్ని లేఖనం సమర్థిస్తుంది. మీరు సమర్థించడం లేదు, మీరు విమర్శిస్తున్నారు. కానీ the scriptures justify the deeds of the apostles. పెట్టుకోండి, ధర్మాన్ని మనం రక్షించాల్సిన అవసరం లేదు, ధర్మమే మనల్ని రక్షిస్తుంది. సత్యాన్ని మనం రక్షించాల్సిన అవసరం లేదు, సత్యమే మనల్ని రక్షిస్తుంది. సత్యానికి ఉన్నటువంటి, ధర్మానికి ఉన్నటువంటి శక్తి అది. కాకపోతే ఈ రోజుల్లో సమాజంలో కొంతమంది యూట్యూబ్లో వాళ్ళు పుట్టుకొచ్చారు ధర్మ ధర్మ పరిరక్షకులని. నీకే పరిరక్షణ లేదు, నీకే భద్రత లేదు, నువ్వు ధర్మాన్ని ఏం కాపాడుతావు? సత్యమేవ జయతే అన్నారు. అనగా the truth prevails, అనగా సత్యం గెలుస్తుంది, సత్యం నిలుస్తుంది. అసత్యాలన్నీ పోతాయి, అసత్యాలన్నీ అపజయం పాలవుతాయి, అపజయాలన్నీ అదృశ్యమైపోతాయి, లేకపోతే అసత్యాలన్నీ అదృశ్యమైపోతాయి. కానీ దృశ్యమైపోయి చివరి వరకు నిలిచేది సత్యమే. ఆ సత్యము దేవుని వాక్యమే, దేవుని వాక్య సారాంశమే సత్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాటలు. రెండోది, ఎలా జరిగింది ఇది? యోవేలు ఎలా చెప్పగలిగాడు? ఒక తొమ్మిది వందల సంవత్సరాల తర్వాత ఇలా జరగబోతుంది ఒక పెంతెకోస్తు రోజు అని ఖచ్చితంగా ప్రవచనం చెప్పలేదు, కానీ చెప్పాడు. కానీ యోవేలు జీవిత కాలంలో నెరవేరని ఈ ప్రవచనము మొదటి శతాబ్దంలో నెరవేరింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా దేవుని వాక్యం ఎప్పటికైనా నెరవేరుతుంది.
భూమి ఆకాశమును గతించినా కానీ నా మాటలు ఎన్నడూ గతి. యోవేలు మాటలు గతించవచ్చు, యెషయా మాటలు గతించవచ్చు, కానీ వాళ్ళ ద్వారా దేవుడు పలికిన మాటలు గతించవు. రెండోది మనం ఆలోచిస్తే ఎందుకు నెరవేరింది ఇది? ద్వితీయోపదేశకాండం మనం గమనిస్తే పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, డ్యూటీ
ప్రవక్త యెహోవా నామమున
ప్రవక్త, ఏ ప్రవక్త అయినా కానీ యెహోవా నామమున
చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను
ఆయన చెప్పింది ఒకవేళ ఆ ప్రాఫెసీ జరగకపోయిన ఎడలను
ఎన్నడను నెరవేరకపోయిన ఎడల ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు.
అది దేవుడైన యెహోవా చెప్పిన మాట కానే కాదు.
ఆ ప్రవక్త అహంకారము చేతనే
ఆ ప్రవక్త అహంకారాన్ని బట్టి, గర్వాన్ని బట్టి, అతిశయాన్ని బట్టి
దాన్ని చెప్పెను కనుక దానికి భయపడవద్దు.
ఈ ప్రవచనాలు, మనుష్య ప్రవచనాలు, ఈ ప్రెడిక్షన్స్ గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. స్తోత్రం. మీరు భయపడాల్సింది దేవునికి, దేవుని వాక్యానికి భయపడండి. ఈ మనుషుల యొక్క ఊహాత్మకమైనటువంటి ప్రవచనాలకి మీరు భయపడాల్సిన అవసరం లేదు. దేవుని స్తోత్రం. ఊహాత్మకమైనటువంటి ప్రవచనాలు కావచ్చు, దర్శనాలు కావచ్చు. ఒకటి మనం ఆలోచించిన మాట, యోవేలు ఊహ కాదు, ఇది ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి. చెప్పబడిన సంగతి యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఏంటి? అది ఊహ, it's not an imagination. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ప్రవక్త చెప్పిన మాట తన సొంత మాట కాదు, ఆయన ప్రేరణను బట్టి చెప్పిన మాట. ఆయన ప్రేరేపించింది ఎవరు? యెహోవా దేవుడు ప్రేరేపించాడు. ఆయన్ను పరిచర్యకు పిలిచిన వాడు, పరిచర్యకు ఏర్పాటు చేసుకున్నవాడు ఆయన పిలిచాడు, ఆయన్ని ప్రేరేపించాడు. He himself, God himself inspired him to utter the prophecy. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు రెండో అధ్యాయము పదిహేడవ వచనం.
అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మీ కుమారులను మీ కుమార్తెలు ప్ర
అంత్య అంత్య దినములలో అనగా యోవేలు దినాలు అంత్య దినాలు కాదు. అనగా క్రీస్తు పూర్వపు దినాల్లో ఏ దినము కూడా అంత్య దినముగా భావించబడడానికి వీల్లేదు. బహుశా యోవేలు అనుకుంటాడు, ఈ ప్రవచనం ఏంటబ్బా, దీని వ్యాఖ్యానం నాకు తెలియదు, నాకు ప్రవచనం తెలుసు, వ్యాఖ్యానం తెలియదు, బహుశా ఏమన్నా నా కాలముతో ఇది అంత్యం అంతమైపోతుందేమో, ఇప్పటికే కుమ్మరి పురుగులు, పసర పురుగులు, మిడతలు ఇవన్నీ తినేసి మొత్తం ఒక అంతానికి వచ్చేటట్టున్నాం. కానీ రీస్టార్ట్ జరిగిందనే సంగతి తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, మూడో మాట, యోవేలు కాలం అంత్య దినాలు కాదు.
దేవుని స్తోత్రం. అనగా అంత్య దినాలు ఆరంభించడానికి ముందున్నటువంటి ఎనిమిది వందల సంవత్సరాల కాలం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి యోవేలు యొక్క ఊహ కాదు, రెండోది యోవేలుకు కలిగిన ప్రేరేపణ ప్రేరణ, మూడోది యోవేలు కాలములో యోవేలు ప్రవచించింది తన కాలం సంగతి కాదు, కానీ భవిష్యత్తులో ఒకరోజు గురించి చెప్పాడు. నాలుగోది మాట్లాడింది యోవేలు కాదు, యోవేలు నాలుకను యోవేలు నోటిని దేవుడు వాడుకున్నాడేమో, కానీ లేఖన భాగం మనం గమనించినట్టయితే మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనం,
మీరు తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడే కానీ
నా తండ్రి నన్ను పంపినటువంటి ఆ తండ్రి యొక్క ఆత్మ మీలో ఉండి మాట్లాడుతుంది, కానీ
మాట్లాడువారు మీరు కారు.
నేను చక్కగా మాట్లాడుతాను, నన్ను వ్యక్తిని వాక్చాతుర్యం ఉందని అనుకుంటా, మాట్లాడువారు మీరు కాదు. యెహోవా దేవుని ఆత్మ మీలో ప్రవేశించి మీ చేత మాట్లాడిస్తున్నాడు అంతవరకే. నేను ప్రసంగికుండండి, అద్భుత ప్రసంగికుండండి, ఉద్యోగ ప్రసంగికుండని చెప్పుకుంటాను, నిన్ను మోసపుచ్చుకుంటున్నట్టే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోవేలు ద్వారా చెప్పబడినట్టు సంగతి ఇదే. యోవేలు ద్వారా దేవుడు మాట్లాడాడు. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు మనం గమనిస్తే, దినముల అంతమందు దేవుడు తన కుమారుడి ద్వారా మాట్లాడాడు. దానికి ముందు ఎవరితో మాట్లాడాడు? పూర్వకాలమందు నానా సమయములందు దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. స్తోత్రం. అనగా పూర్వకాలం మాట్లాడి దేవుడు ఇప్పుడు మాట్లాడడం లేదు, ఆపేశాడని కాదు. మొదటి శతాబ్దంలో మాట్లాడాడు, తర్వాత శతాబ్దాల్లో కూడా ఆయన మాట్లాడుతున్నాడు, ప్రవచనాల ద్వారా కూడా ఆయన మాట్లాడతాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాట ఏంటంటే, స్తోత్రం, యోవేలు ద్వారా దేవుడు మాట్లాడాడు. కాబట్టి యోవేలుకి ఎటువంటి ఘనత అవసరం లేదు, యెహోవా దేవునికి ఘనత కావాలి. మాకు కాదు యెహోవా, మాకు కాదు అయ్యా, మాకెందుకయ్యా దాసులమైన మాకెందుకు ఘనత? నీకు సహకారులుగా నీ వెనకాల ఉండేటువంటి, నీ చేత వెలిగించబడి, నీ చేత బలపరచబడి, నీ చేత నడిపించబడి మాకెందుకు? మాకు ఘనత వద్దండి, మాకు వద్దు ఈ ఆనర్లు, ఈ ప్రైజులు, గ్లోరీస్ వద్దు. గ్లోరీ నీకు సంబంధించింది. స్తోత్రం, హల్లెలూయా. అది నీకు చెందాల్సింది అని భక్తుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు మాటలు మీకు చెప్పాను నేను. ఒకటి, యోవేలు యొక్క ఊహ కాదు, యోవేలుకు కలిగినట్టి ప్రేరణ, ఇన్స్పిరేషన్. మూడోది, యోవేలు కాలం గురించి మనం ఆలోచిస్తే ఈ కాలానికి ఆ కాలానికి మ్యాచ్ కావడం లేదు. అనగా యోవేలు భవిష్యత్తులో జరగబోయే విషయాన్ని చెప్పాడు. నాలుగోదిగా మనం ఆలోచించాం, మా యోవేలు మాట్లాడలేదు, దేవుడు యోవేలు ద్వారా మాట్లాడాడు.
కాబట్టి నెరవేరాల్సిన ప్రవచనాలు బోల్డు ఉన్నాయి, అవన్నీ నెరవేరాలి. మన జీవితంలో కూడా దేవుడు వ్యక్తిగతంగా చేసిన వాగ్దానాలు నెరవేరాలని కోరుకుంటూ ప్రవక్త ద్వారా, ప్రభువు ద్వారా చెప్పబడిన సంగతి ఇదే అని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.